వాడి నుంచి మన పని పూర్తయ్యే వరకు రామ్ కోటి బతికే ఉండాలి సచినోడు బతకం మేడం మన దగ్గర క్షుద్ర విద్య లేవుగా అక్కర్లేదు ఇతను సచ్చాడన్న విషయం మన ముగ్గురు తప్ప ఇంకెవరికీ తెలియదు ఆ విషయం వాడికి కూడా తెలియదు కాబట్టి పాయిజన్ ఇచ్చా కూడా ఇతను బతికే ఉన్నాడని బాంబ్ స్టేషన్ మనం నమ్మించగలిగితే ఈ శవాన్ని చంపడానికి మళ్ళీ వాళ్ళ ఇక్కడికి వస్తారు అమ్మయ్యా మొత్తానికి మీ ప్లాన్ అంతా నాకు అర్థమైంది మేడం అంటే ఈ రామకోటి గారి సమయం పెట్టుకొని మనం ఆ బాంబ్ స్టేషన్ పట్టుకుంటాం అంతేగా కరెక్ట్ ఏం కరెక్ట్ మేడం రామకోటి నేను బతుకున్నానని నోరిప్పి చెప్పగలరా ఎలా చెప్పగలడు చెప్పిస్తాను ఇతను నోరు విప్పకుండానే బతికున్నట్టు అందరిని నేను అమ్మిస్తాను రేపటి నుంచి ఇతను మార్నింగ్ వాక్ తీసుకెళ్ళండి రేపటి నుంచి అన్నారు మరి శవం కంప కొట్టదా మేడం ఆ జాగ్రత్తలు నేను చూసుకుంటాను ముందు చెప్పిన పని చేయండి శవం కంపు కొట్టకుండా జాగ్రత్త ఏంట్రా ఢిల్లీ వాళ్ళు అంతేరా పదా నారాయణ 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 అదేంటో అలా అన్నావు శవాన్ని మోసుకెళ్ళేటప్పుడు అదే కదరా అనేది బ్రెయిన్ లెస్ ఫెలో వీడు శవం తెలిస్తే మేడం వేసిన ప్లాన్ అంతా అప్సెట్ అయిపోతుంది హలో గుడ్ మార్నింగ్ రామకోటి రాత్రి పార్టీ బాగా జరిగిందటగా మా వాడు చెప్పాడు నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ఇలా వస్తావా ఈ రోజు ఆయన ఎవరితో మాట్లాడరు బాబు మౌనవ్రతం వ్రతం ఓహో ఇదోటి మొదలు వింటాడా సరే ఆయన మాట్లాడిపోయినా నేను చెప్పేది వింటాడుగా నువ్వు రారా కోటి ఆయన రాడు మేము పట్టుకున్నాం వదలండి వదిలితే కింద పడతాడు కింద పడతానికి ఆయన ఏమన్నా ప్రాణాలు తెలిసావా ఆల్మోస్ట్ అదే సిచ్యువేషన్ ఫుల్ ఆన్ లో ఉన్నాడయ్యా అందుకే కింద పడకుండా తోసుకొచ్చేది అలాంటప్పుడు మాని వాకి ఎందుకు తీసుకొచ్చారయ్యా రావుకోటి ఉదయాన్నే మందేంటయ్యా బుద్ధి జ్ఞానం లేకపోతే అరే సార్ కొడుకండి సార్ కొడుకండి ఏదో తెలియకుండా వాగాడు అలా ఒకళ్ళు చేతులు పెట్టుకుని ఒకళ్ళు పెడుతున్నారంటే బొందితో స్వర్గానికి లేదో తెలియదు కానీ వీడి బొందితో మనం మార్నింగ్ వాక్ రావాల్సి వచ్చిందిరా ఇక్కడ ఆ విషయం అలా ఉంచు వెనక లారెన్స్ గార్డ్ ఫాలో అవుతున్నాడు మనం సైడ్ అయిపోదాం

అరే శక్తి మనంకుడు రండి రండి బాల్ పగిలిని చూడు బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయింది ఏంట్రా అయితే ఈయనే రా శక్తి మాన్ అంకుల్ శక్తిమాన్ అంకులేరా కాకపోతే కోమల ఉన్నాడు అక్కడ శక్తిమాన్ అంకులు ఉన్నాడు పుట్టోడు గట్టోడు పాండా టైప్ లో ఉంటాడు ఎల్లండి మీకు అంత నమ్మకం అయిపోతే వాడి మీద కంకరాళ్ళు విస్తరండి ఉడిపడి అయిపోయితే చెట్లు ఎక్కడ దొక్కుతాడు బిల్లీ దూకబడి దొక్తాడు వెళ్ళి రాళ్ళు అడుగు ఫుడ్ బాడుకుండి మార్నింగ్ వాక్ లో ఎవరికి అనుమానం రాలేదు కదా లేదు మేడం ఆ పోలీసు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యాడు జాగ్రత్త ఆ డిసోస్ ఆఫ్ మాత్రం ఎట్టి పరిస్థితులు అయితే సేవ తెలియకూడదు అందుకే కదా వాడు డైవర్ట్ చేసి మేము తప్పించుకొచ్చింది ఎవరు నువ్వు మా అలిష్ అండి అయ్యారికి మనమే పర్మనెంట్ ఆల్రెడీ ఫినిష్ ఇంకా మాలిష్ అండి వెళ్ళరా అంటే మన చేతులతో మాలిష్ చెప్పితే మా అష్టం కూడా రాదండి ఆడిగా ఇక నువ్వు హాయ్ అట్టగేనండి

భార్య భర్త దగ్గర ఉంటేనే గౌరవం అని తెలుసుకున్నానండి ఏవండి క్షమించారని ఒక్క మాట చెప్పండి ఏవండి ఏవండి నువ్వు ఎంత ఊపిరి అతను మాట్లాడలేడమ్మా ఏ నా మీద కోపమా లేదమ్మా మౌనవ్రతం మౌనవ్రతమా అవునమ్మా మనిషిలో చాలా మార్పు వచ్చింది మందు మానేశాడు చెడ్డపల్లి మానేశాడు దుంప కూరలు తింటున్నాడమ్మా ఆ ముఖం చూస్తుంటే పేతకాల తెలియటోలా నిజమా నా మొగుడు మారిపోయాడు ఆహా అవునవును మా కళ కొట్టించినట్టు కనపడుతుంది మామూలు కళ కాదమ్మా చావు కళ ఇంతకీ మీరెవరు ఆయన ఫ్రెండ్ నండి ఇలాంటి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదబ్బా అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్ అయ్యానండి అదేనండి మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు ఇంత నువ్వెవరు నేను నాకు అర్థమైంది ఇంకేం చెప్పకు ఎర్రగా బుర్రగా ఉంటే చాలు ఈ దొంగ సంచుడికి వేరే ఇంకేం పని లేదు నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లో మొదలు పెట్టాడు మీరు అనవసరంగా నేను ఆవేశపడ్డాం కాదు వీడు ఈ దొంగ సంచుడు నా అసలమై పోను అయ్యో మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు నాకు ఏ సంబంధం లేదు నేను

గన్నో రై గన్నో ఎంటర్ అయ్యింది జ్వరం వచ్చిన కోతిర ఒళ్ళిలా కాలిపోతుంది కాఫీ థ్యాంక్ యూ సరస్వతి ఈ ప్రేమ కథ ఎలా ఆరంభించాలో నాకు అర్థం కావటం లేదు ప్రేమలో పడితే మనిషికే కాదు మనస్సు కూడా నిద్ర రాదు మన పరిచయం ఏం దగ్గర నుంచి నేను నిన్ను అభిమానిస్తున్నాను ఇప్పుడు ఆరాధిస్తున్నాను ఎందుకు తెలుసా మొన్న రామకోటి భార్యకి నన్ను పరిచయం చేసినప్పుడు ఫ్రెండ్ గానో అసిస్టెంట్ గానో పరిచయం చేయొచ్చు మామగానో బావగానో బ్రదర్ గానో పరిచయం నువ్వు నన్ను భర్తగా పరిచయం చేశావు అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను అభిమానిస్తున్నావని ఆరాధిస్తున్నావు ఎంత నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా ఆడదానివే ప్రేమ విషయంలో నువ్వు చొరవ తీసుకోలేవని నాకు తెలుసు అందుకే నీకు శ్రమ లేకుండా నేనే చెప్తున్నాను ఐ లవ్ యూ సర్ ఐ లవ్ యూ సర్ ఐ లవ్ యూ సర్ ఐ లవ్ యూ సర్ ఈ సిచ్యుయేషన్లో ఏం చేయాలి ఎస్ ఫెయి రాస్తాను

జగన్ చాలా గొప్పవాడు మేడం ఈజ్ ఏ గ్రేట్ పర్సన్ అబ్బా మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం జగన్ చుట్టానికి పుట్టిగా కోతిలా కనిపిస్తాడే గానీ వాడు అసాధ్యుడు ఒక ఆడది తన భర్త ఎలా ఉండాలని కోరుకుంటుందో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న పర్ఫెక్ట్ జెంటిల్మెన్ జగన్ ఏంటి నీ గురించి నువ్వు డైరీ రాస్తున్నావా జగన్ గురించి బయోగ్రఫీ రాస్తున్నావా అది కాదు మేడం జగన్ గురించి తర్వాత మాట్లాడదాం అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రామ్ కోటిని తను రెగ్యులర్ గా వెళ్ళే బార్కు తీసుకెళ్తే మనకి ఏదో క్లూ దొరకపోదు ఎస్ మేడం

మనం ఎక్కడికి వెళ్లి ఎక్కడికి మనం వెంటనే తిరుగుతున్నాడు సంగతి అరే గురువు గారు ఇంకా బాట్లు ఓపెన్ చేయలేదా చట్ట చక్కగా మీ ఫ్రెండ్స్ కి మీ గురించి తెలియదు అనుకుంటాను విషయం గురించి అదే గురువు గారు మందు కొట్టడం గురించి ఎలాగా ఎలాగా నేను అటు తిరిగి ఇటు చూసేసారు క్లాస్ సంబంధం మాయతోంది ఎలాగా అడి తిరుగు ఇటు తిరుగు క్లాస్ అయిపోద్ది ఆ చూసారా గురుగారు స్టైల్ ఫుల్ బాట్లు మందు కొట్టి చూకుండా నించుకొని పోతారా అరే గురువుగారు ఇంకా మంద వేసుకోలేదా అరే నీతో ఆట ఆడుతూ తాగడం తనకు సరదా అని మీ గురువు మాతో చెప్పాడు అట్ట చెప్పారా మరి చెప్పరే నువ్వు అటు తిరుగు మరి తిరుగుతాను సేమ్ థింగ్ వన్ మోర్ జస్ట్ ఏ మినిట్ సారీ వన్ ఫుల్ తండూరి చికెన్ అరే గన్ను అది ముందురా మంచి నీళ్ళ దాటి పడిపోతావు మాకు తెలియదు అనుకున్నావా మేమన్నా సరదాగా తాగుతున్నావా డ్యూటీలో ఉండి తాగుతున్నావు ఈ శవంగ తాగుతున్నట్టు బిల్డప్ కావాలి కదా అందుకని తాగుతున్నా కొట్టు బతికే ఉన్నాడు వెళ్ళి బాస్ చెప్పాలి ఇంకేమైనా కావాలా ఫొరం సారీ ఫర్ ది డిలే సార్ అరే ఒక అరగంట బతుకుంటే మాకు ప్రమోషన్ వచ్చేది కదరా అంత అర్జెంట్ గా చచ్చిపోతారా అరే గన్ను వాకో ఏంటి ఇది డెడ్ బాడీ తెలిసిపోతరా డెడ్ బాడీ అనే సంగతి ఈడీ తెలీదా నాకు తెలీదా నీకు తెలీదా వీళ్ళందరికీ తెలీదు అనుకున్నా అరే రాంకోటిగా నిన్ను నిన్ను బతనే ఉండరా నిన్ను ఏంటో అయితే చెప్పు నేను మొత్తం బార్ లో వాళ్ళంతా వినండి ఒక గంటలో ట్వంటీ ఫోర్ బాటిల్స్ తాగుతాను నిన్ను ఛాలెంజ్ మీలో ఎవరైనా గంటలో ఇరవై నాలుగు బాటిల్స్ తాగితే మీరు రెండు కాళ్ల మధ్య నుంచి దూరిపోతుండ్రా నేను లేకపోతే లారెన్స్ అయితే నాగండి ఆడే బాబు అయితే నాగేడు రావడరే అరే మనం ఇంటికెళ్తే డెడ్ బాడీ ఎలా వస్తుంది సంగతి నేను చూసుకుంటాను హ్యాండ్స్ అప్ చెప్పు ఆ సిబిఐ వాళ్ళు నేమడిగారు నువ్వేం సమాధానం చెప్పావు చెప్పు చెప్పకపోతే నేను కాల్చి పారేస్తా ఎక్స్క్యూజ్ మీ మ్యాచ్ బాక్స్ ప్లీజ్ మ్యాచ్ లేదు బాక్స్ లేదు వేడా రామ్ కోటిందా ఏమిటాను అనేది రామ్కోటి బతికే ఉన్నాడా అవును సార్ నర్సింగ్ ఫోన్ చేసి చెప్పాడు ఎసకెసా హోసక్తా మేనే మాట్లాడాలా సే అది ఎలా జరుగుతుంది నేను చంపేశాను కదా నా డబ్బింగ్ నువ్వు చెప్తున్నావుట్రా అదే వెరైటీ ఏమో అవి జరుచుకరణ ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తీరాలి ఇంకెప్పుడు చేస్తావరా అర్జెంట్గా ఎలక్షన్స్ పెట్టి కనీసం వీడినో వాడినో బాస్ని చేస్తే బాగుంటుందేమో సారీ మేడం రాత్రి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను అలా చూడకండి మేడం తప్పనిసరి పరిస్థితుల్లో బార్లో మేనేజ్ చేయడానికి అలా తాగాల్సి వచ్చింది

మించింది సృష్టిలో లేదు నాకు సరస్వతి ప్రేమ కంటే జగన్ స్నేహమే ముఖ్యం నా ప్రేమని జగన్ కోసం త్యాగం చేస్తాను ఒకసారి భార్యని కన్యాదానం చేసి వాడెంతో కుగిలిపోతున్నాడు ఇప్పుడు ప్రేయస్ ని కూడా పోగొట్టుకుంటే ఎంతమందిని కరుస్తాడో వాడికి తెలియదు ఆ ప్రమాదం తప్పాలంటే జగనే సరస్వతిని పెళ్లి చేసుకోవాలి ట్రెండ్ ప్రేమ నా వల్ల పిచ్చి కుదరాలే కానీ వద్దు ఎందుకు ఇంత త్యాగాన్ని కుడిగట్టావు చరిత్రలో నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలనే మీ ఇద్దరిని నేను కలుపుతాను ఈ ఊర్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసుకెళ్ళాం కానీ ఏం ప్రయోజనం అసలైన హకుడిని పట్టుకోలేకపోతున్నా ఈ శవాన్ని ఇలాగే వదిలేస్తే నిజంగానే కొట్టడం మొదలు పెడుతుంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రేపు ప్రెస్ మీట్ పెట్టి రామ్ కోటి అప్రూవర్గా గా మారుతున్నాడని అనౌన్స్ చేద్దాం ఆ దెబ్బతో వాళ్లే మనల్ని వెతుకుంటూ వస్తారు సహవాసం చేస్తే వాళ్ళు మేడం మాతో ఫ్రెండ్షిప్ మా వస్తున్నాయి అంటే ప్రెస్ మీట్ శవం మాట్లాడేలా నేం చేస్తానుగా

ఒక మనిషి పడిపోతూ ఉంటే పట్టుకోవాలని తెలీదా ఈనాడు మీకు ఇంట్లో లేదనుకున్నాను కామన్ సెన్స్ కూడా లేదని ఇప్పుడే తెలిసింది మేడం పడిపోతుంటే ఎందుకు పట్టుకోలేదురా నువ్వే కాదు నువ్వే పట్టుకోవాలి అది నీ నువ్వే పట్టుకోవాలి సరస్వతిని నువ్వు కాపాడితే ఆవిడ ప్రేమిస్తుంది అందుకే నేను కాపాడలేదు అందుకే నేను కాపాడలేదు సరస్వతిని నువ్వు రక్షిస్తేనే ఆమె ప్రేమిస్తుంది అరే ముద్దు కృష్ణ నా దగ్గర ఎందుకు దాస్తావురా నువ్వు సరస్వతిని ఎంత ప్రేమిస్తున్నావో నీ డైరీ చూస్తేనే తెలుస్తుంది పర్మిషన్ లేకుండా డైరీ చదవడం పాపం అయినా అదే భగవద్గీత కాదు నా డైరీ నా ఇష్టం రాసుకుంటాను నీకు ఎందుకు అద్దం లాంటిది డైరీ ఆ అద్దంలో సరస్వతి బొమ్మ నిలువెలా నిండిపోయింది కాబట్టి ఆమెని నువ్వే పెళ్లి చేసుకో జగన్ నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యం రా నువ్వు నీ ప్రేయసిని నాకు త్యాగం చేసి త్యాగరాజు పేరు మార్చుకుంటావా ఆల్రెడీ ఒకసారి కన్యాదారం చేసి జీవితంలో భ్రష్టు పట్టావు భ్రష్ పట్టిపోవడం నాకు అలవాటైనా కొత్తగా ఓకే ఒక పంచం ఏంటి మన ఇద్దరం మన ప్రేమని సరస్వతికి తెలియజేద్దాం ఓకే ఆవిడ మన ఇద్దరు ఎవరిని పెళ్లి చేసుకుంటే రెండో వాడు సంతోషంగా సెలవు కప్పుకొని సైడ్ అయిపోదాం ఓకే ఓకే